Hi guys, welcome to our channel. తల్లి ప్రేమ కన్నా ఈ లోకంలో గొప్పదేది లేదంటూ చెప్తున్నాడు బిగ్ బాస్ హౌస్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా అడుగుపెట్టిన నిఖిల్. అది కూడా ఎవరికో కాదు, గంగవ్వకు. ఇక ప్రస్తుతం స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోని చూసినట్లయితే గంగవ్వ ఏరా నిఖిల్ ఇంకా పెళ్లి చేసుకోవా అని అడిగేసరికి అప్పుడే చేసుకోనమ్మా, మా అమ్మకి ఇల్లు కొనవ్వాలంటూ అన్నాడు. అయితే మరి ఎవరినన్నా ప్రేమించావా అని అంటే నేనెవరిని ప్రేమించలేదు ప్రస్తుతానికి, ఒకప్పుడు ప్రేమించాను, ఆ అమ్మాయికి నాకు చిన్న గొడవలయ్యి అది కొంచెం బ్రేకప్ అయ్యిందంటూ అక్కడతో క్లోజ్ చేసేసాడు. ఇక గంగవ్వ సరే బిగ్ బాస్కి వచ్చావు కదా, ఒకవేళ నువ్వే ఈ సీజన్ విన్నర్ అయితే ఆ పైసలు ఏం చేస్తావు అంటే ఇంకేం చేస్తానమ్మా, నన్న కన్నా మా అమ్మకి ఎప్పటి నుంచో ఒక ఇల్లును బహుమతిగా ఇవ్వాలనుకున్నాను, అందుకోసమే నేను ఇండస్ట్రీకి వచ్చాను. నేను ఇంకా కష్టపడినా సరే నేను అమ్మకైతే ఇల్లు కొనివ్వలేదు, కానీ భగవంతుడి దయవల్ల బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది, ఖచ్చితంగా నేను విన్నర్ అవుతే ఆ డబ్బులు తీసుకొని అమ్మకి ఇల్లు కొనివ్వాలనే నా ధ్యేయం ఆశ అంటూ నిఖిల్ గంగవ్వకి చెప్పాడు. అయితే గంగవ్వ మీ అమ్మాలు ఎక్కడుంటారు అంటే మైసూర్లో అన్నారు. మరి మైసూర్లో కొంటావా ఇక్కడ కొంటావంటూ గంగవ్వ అడిగితే నేను మైసూర్లోనే కొంటాను, ఎందుకంటే మైసూర్ మా పుట్టినిల్లు కాబట్టి నేను అమ్మకి అక్కడ ఇల్లు కొని ఇస్తే గనక మా అమ్మ ఆనందం కళ్ళల్లో చూడాలి, అందుకే నేను ఎంత కష్టమైనా ఎలాంటి సిచ్యువేషన్స్ అన్నా ఎదుర్కొంటున్నాను గంగవ్వ, అందుకే నా ధ్యేయం ఒకటే, Bigg Boss season 8 title win అవ్వాలి, అమ్మకి ఇల్లు కొనివ్వాలి, ఈ రెండే నా మనసులో ఉన్నాయి, అది ఎలాగైనా సరే సాధిస్తానంటూ చెప్పడంతో గంగవ్వ నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది నిఖిల్, నీ కోరిక మనస్ఫూర్తిగా నెరవేరాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నానంటూ గంగవ్వ అయితే ప్రోమోలో చెప్తున్నట్టయితే కట్ చేశారు. చూస్తుంటే రేపు ఎపిసోడ్ నిఖిల్కి మంచి ప్లస్ అయ్యేలాగే ఉంది. మరి మొత్తానికి నిఖిల్ వాళ్ళ అమ్మగారి కోరికని నెరవేర్చాలని మనం కూడా కోరుకుందాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.